తెలంగాణ వైద్య విధాన పరిషత్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ముఖ్యంగా వైద్య విధాన పరిషత్ హాస్పిటల్స్ అంటే గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, అలాగే డిస్టిక్ హాస్పిటల్స్లో కావచ్చు, వీటన్నింటిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు చాలా కీలకమైనటువంటి వాళ్ళు నర్సింగ్ క్యాడర్. ఈ నర్సింగ్ ఆఫీసర్స్, అక్కడ నుంచి నర్సింగ్ ఆఫీసర్ల నుంచి ఎంఎస్సి నర్సింగ్ వరకు అనేక రకాల క్యాడర్స్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంత అన్యాయం అంటే ఈరోజు ఏప్రిల్ 12వ తారీఖు, నిన్న రంజాన్ పండగ అయిపోయింది, మొన్న ఉగాది పండగ అయిపోయింది. ఈరోజు ఇప్పటిదాకా కూడా ఈ ఉద్యోగులకు ఎవ్వరికి కూడా మొత్తం వైద్య విధాన పరిషత్తులో పనిచేస్తున్నటువంటి టోటల్ 7,000 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్కు ఈ రాష్ట్ర ప్రభుత్వము జీతాలు చెల్లించకపోవడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు, చాలా శోచనీయం. జీతాలు చెల్లిస్తారా, చెల్లించరా, ఎందుకు చెల్లించడం లేదు వైద్య విధాన పరిషత్ ఉద్యోగులకు అని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ కానీ, డైరెక్టర్లు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, అధికారులు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉద్యోగులకు జీతాలే ఇప్పించలేని ఈ యొక్క అసమర్థ ఆఫీసర్స్ ఎందుకు ఈ డిపార్ట్మెంట్లు అని చెప్పేసి కింది స్థాయిలో చాలామంది ఉద్యోగులు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పండగ పూట కూడా జీతాలు లేకుండా పస్తులో పండబెట్టారు ఈ యొక్క వైద్య విధాన పరిషత్ ఉద్యోగస్తుల్ని ప్రభుత్వం అని చెప్పేసి మేము చెప్తున్నాం. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత 1వ తారీఖునే ఉద్యోగాలు ఇస్తాం, 1వ తారీఖున జీతభత్యాలు ఇస్తున్నామని చెప్పేసి చాలా గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి మళ్ళీ వైద్య విధాన పరిషత్ ఉద్యోగస్తులు కనపడడం లేదా, మళ్ళీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి ఈ ఉద్యోగస్తులు కనపడడం లేదా అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే వైద్య విధాన పరిషత్ ఉద్యోగస్తులకు వెంటనే కాంట్రాక్ట్ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, అందరికీ కూడా తక్షణమే జీతాలు చెల్లించాలి. ఇది ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండవది చాలా అన్యాయమైన విషయం ఏమిటంటే గత అనేక సంవత్సరాలుగా ప్రమోషన్లు ఆపేస్తున్నారు. డిహెచ్ సైడ్ ప్రమోషన్లు ఇస్తున్నారు నర్సింగ్ క్యాడర్కు, డిఎంఈ సైడ్ ప్రమోషన్లు వస్తున్నాయి, ఇతర సెక్షన్స్లో ప్రమోషన్లు వస్తున్నాయి. కానీ వైద్య విధాన పరిషత్ వరకు వచ్చేసరికి మాత్రం ఈ నర్సింగ్ ఆఫీసర్లకు అందరికీ ప్రమోషన్లు ఆపేశారు. అంటే staff nurse to head nurse ప్రమోషన్లు ఆపారు, హెడ్ నర్స్ టు పై ప్రమోషన్లు అన్నీ ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి అంటే ఇక్కడ సీనియర్ లిస్టులు వీళ్ళు సకాలంలో తయారు చేస్తలేరు. సీనియర్ లిస్టులు సకాలంలో తయారు చేయకుండా దాంట్లో ఏమైనా ఇబ్బందులు వస్తే అవి లీక్ చేసి వాళ్ళందరినీ కోర్టుకు పోయేటట్టు చేస్తూ ఉన్నారు. కోర్టుకు పోయేటట్టు చేసి కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, కేసు పడ్డది కాబట్టి మేము ఏం చేయమని చెప్పేసి మాట్లాడుతున్నారు. పైగా డబ్బులు తీసుకొని వస్తే లక్షల లక్షల డబ్బులు ఇస్తేనేమో వీళ్ళు పనిచేయడానికి సిద్ధపడతారు. ఆ రకంగా చాలా ఇబ్బందులు పెడుతున్నారు, మానసిక వేదన గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ రోగాలు వచ్చిపోయినాయి, ఏజ్ అయిపోతూ ఉంది, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రమోషన్ లేకుండా వెట్టి చాకరీ చేస్తున్నారు వైద్య విధాన పరిషత్తులు అని చెప్పేసి. హైకోర్టు కూడా ఇప్పటిదాకా ఆపమని చెప్పేసి ఎక్కడ చెప్పలేదు, ఒక స్టే ఆర్డర్ లేదు, ఏమీ లేదు. కేసు వేస్తే నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్కు, దానికి పరిష్కారం చేయమని చెప్పేసి గవర్నమెంట్కు ఒక నోటీస్ ఇస్తే పరిష్కారం చేయాలి, ప్రమోషన్ ఇవ్వాలి. కానీ ప్రమోషన్ ఇవ్వమని ఆపింది కూడా లేదు, కానీ ఆపమని చెప్పింది కూడా లేదు. కానీ ఈరోజు లాయర్లు కావచ్చు, ఈరోజు అధికారులు కావచ్చు, కమిషనర్ కావచ్చు, వీళ్ళందరూ కుమ్ముక్కైపోయి నాటకం చేస్తూ డబ్బులు వసూలు చేసుకోవడం కొరకు ఈరోజు ప్రమోషన్లు ఆపారు.
ఈ విషయాన్ని సిఐటి ఈ మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్గా కమిషనర్తో మాట్లాడాము. ఎక్కడ ఆపమని చెప్పింది హైకోర్టు చెప్పండి అని చెప్తే ఈరోజు వాళ్ళకి మాటలు లేవు. కాబట్టి గవర్నమెంట్ నుంచి ఒక లెటర్ రాసి హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని ఎంబడే ప్రమోషన్లు ఇవ్వాలి. ఇస్తామని చెప్పే లోపే ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి మేము చెప్పేది ఒకటే, సీనియారిటీ లిస్ట్ ఎంబడే వేయాలి. సీనియర్ లిస్ట్ రెడీ చేసి పెట్టుకోండి, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోండి, హైకోర్టు పర్మిషన్ తీసుకోండి. ఆ రకంగా తక్షణమే ప్రమోషన్లు ఇవ్వాలి. ఒకవేళ ప్రమోషన్లు కానీ ఇవ్వకపోతే ఎలక్షన్ కోడ్ అయినటువంటి తక్షణం మరుక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం వందల మందిని తీసుకొని వచ్చి మీ యొక్క కమిషనరేట్ ముందు కూర్చోబెడతామని చెప్పి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకో మూడో సమస్య ఏమిటంటే, ఈరోజు సర్వీస్ రికార్డులు 7-8 సంవత్సరాలుగా సర్వీస్ బుక్కులు తీసుకొచ్చి వైద్య విధాన పరిషత్ హెడ్ ఆఫీసులో ఇచ్చారు. వాళ్ళకి సమాచారం ఇవ్వట్లేదు, ఆ సర్వీస్ బుక్కులు పంపట్లేదు, అది ఏమైందో కూడా తెలియదు. రేపొద్దున వాళ్ళు రిటైర్మెంట్లు అయిపోతే ఆ బుక్కులు ఉంటాయో లేదో తెలియదు, వాళ్ళ యొక్క సెటిల్మెంట్ ఏంటో తెలియదు. ఈ రకంగా సర్వీస్ రికార్డులన్నీ కూడా అందరి కూడా ఈరోజు ఆ నర్సింగ్ సూపరింటెండెంట్ల వరకు ప్రతి ఒక్కరు వాళ్ళ దగ్గర అంటిపెట్టుకొని ఈరోజు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకే పనిచేస్తున్నారు, డబ్బులు ఇవ్వకపోతే ఏమి చేయడం లేనటువంటి పరిస్థితి ఈ సందర్భంగా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే 317 జీవోని ఎంబడే సవరణ చేయాలి. అవకాశం ఉన్నటువంటి వేరే అందరూ వాళ్ళు ఏమి కోరుకుంటే చేయాలి. స్థానికంగా ఎవరికి ఎక్కడ బదిలీ కావాలో అది చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సమస్యలకు మూల కారణం ఏం చెప్తున్నారంటే, గవర్నమెంటు వైద్య విధాన పరిషత్ అటానమస్ కాబట్టి మేము దాన్ని కొన్ని చేయట్లేదు, 010 కింద శాలరీస్ ఇవ్వట్లేదు, హెల్త్ కార్డులు ఇవ్వట్లేదు, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అన్నిటికీ అది ఒక కారణం ఉందని చెప్పి అంటున్నారు. మళ్ళీ తెలంగాణ వచ్చింది, రీఆర్గనైజేషన్ చట్టమే వచ్చింది, వైద్య విధాన పరిషత్ ఏపీకి వెళ్ళిపోయింది. తెలంగాణ వైద్య విధాన పరిషత్ని ఏర్పాటు చేసుకున్నప్పుడే దీన్ని అమెండ్మెంట్ చేసి రద్దు చేసి గవర్నమెంట్లో ఎందుకు మెర్జ్ చేయలేదు? డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఎందుకు మెర్జ్ చేయలేదు? కావాలని మెర్జ్ చేయట్లం లేదు. కొద్దిమంది ఉన్నతాధికారుల ప్రమోషన్ల కొరకు, సర్వీసుల కొరకు, కమిషనరేట్ల పోస్టుల కొరకు, ఏడీలు జేడీలు కావడం కొరకు, వాళ్ళ యొక్క ప్రలోభాల కోసమో లేకపోతే పైరవుల కోసమో డబ్బులు సంపాదించుకోవడం కొరకు ఈరోజు అధికారులు అడ్డుకుంటున్నటువంటి విషయంగా ఈ సందర్భం కనబడతా ఉంది. అందుకే ప్రభుత్వాన్ని కూడా మిస్గైడ్ చేస్తున్నారు స్టేట్ గవర్నమెంట్ని. అందుకే మేము వైద్య విధాన పరిషత్ని ఎంబడే ఈ అటానమస్ మొత్తం రద్దు చేయాలి. అటానమస్ ఎందుకు అవసరం ఉంది? అటానమస్ ఏమిటి? ఇందులో ప్రతి రిక్రూట్మెంట్ గవర్నమెంట్ ఇస్తుంది, ప్రతి డబ్బు గవర్నమెంట్ ఇస్తుంది, ప్రమోషన్ గవర్నమెంట్ ఇస్తుంది, స్కీములు గవర్నమెంటే పెడుతుంది, మనం నిర్వహణ అంతా గవర్నమెంటే చేస్తుంది. పైన ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, అలాగే కమిషనర్ ఉన్నాడు, పైన స్థాయిలో అధికారులు కూడా గవర్నమెంట్ వాళ్ళే ఉన్నారు. అటానమస్ అంటే సొంతంగా నిర్వహించుకుంటున్నారు వాళ్ళు? ఏమైనా సొంతంగా డబ్బులు సమీకరించుకుంటున్నారా? సొంతంగా బడ్జెట్ క్రియేట్ చేసుకుంటున్నారా? స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ నడుస్తున్నటువంటి డిఎస్ నుంచి వచ్చినటువంటి employees ని అందరినీ పెట్టుకొని అటానమస్ అని చెప్పేసి పేరు పెట్టేసి employees కి అన్యాయం చేయడం అటువంటిది ఇది ఎంతవరకు న్యాయమో మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. అందుకే ఈ వైద్య విధాన పరిస్థితుల్లో పనిచేస్తున్నటువంటి మొత్తం సుమారుగా 7-8 వేల మంది employees ఈరోజు వెట్టి చాకరీ చేస్తున్నారు, బానిసలాగా బతుకుతున్నారు, వాళ్ళకు రక్షణ లేదు. ఎక్కడ మాట్లాడితే ప్రశ్నిస్తే ఏమైనా మాకు ఇబ్బందులు కలిగిస్తారేమో అని చెప్పేసి భయపడుతున్నారు. పైరవికారుల యొక్క రాజ్యం అయిపోయింది. కొంతమంది నాయకులు తయారైపోయి పైరవులు చేసుకుంటూ భయపెట్టుకుంటూ తిరుగుతున్నారు. కాబట్టి నిజంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు ఈ పరిష్కారం కావడం లేదు. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఈ ఎన్నికల కోడ్ అయ్యే లోపు వైద్య విధాన పరిషత్ కమిషనర్ గారు సీనియారిటీ లిస్టు తయారు కావాలి.
రేపు తక్షణం వెంటనే జీతభత్యాలు ఇవ్వాలి, ప్రమోషన్లు ఇవ్వాలి, ఈ వైద్య విధాన పరిషత్తుని రద్దు చేయమని చెప్పేసి గవర్నమెంట్ దగ్గర రికమెండేషన్ పంపించాలి. పంపించకపోతే మాత్రం కోడైన ఎలక్షన్ వెంబడి మేము స్ట్రైక్లోకి పోతాము, రాష్ట్రంలో అన్ని హాస్పిటల్ సర్వీసులు బంద్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.